పరిమితి కలిగిన వాడు మనిషి, అపరిమితి కలిగిన వాడు దేవుని జ్ఞానాన్ని శోధించటానికి, పరిశీలించటానికి దివారాత్రులు దివారాత్రులు దాన్ని నాకు అంతా వచ్చిందని కాదు, ఒక్క నెల రోజులు సంఘానికి పక్కన పెట్టి లోకంలోకి వెళ్ళిపోతే బైబిల్ మొత్తం మర్చిపోతాం. నెల నెల కూడా అక్కర్లేదు, 15 రోజులు. అందుకే ప్రతి దినం ప్రతి దినం వాక్యం, ప్రతి దినం వాక్యం, ప్రతి దినం వాక్యం. అలా ఉన్నవాళ్ళే ఓ బెరయ సంఘాన్ని గురించి అంత గొప్పగా చెబుతానికి కారణాలు మీకు చెబుతున్నాను. అందుకే వాళ్ళు పరిశీలించారు. అపరిమితమైన వాడైన జ్ఞానం, ఫైనిటీ ఇన్ఫైనిటీ అంటారు. ఫైనిటీ అపరిమితమైనది, ఇన్ఫైనిటీ పరిమితి కలిగినది. ఫైనిటీని ఎవరో అందుకోలేరు. గాడ్స్ is ఫైనిటీ, అపరిమితం కలిగిన వాడు. ఇంగ్లీష్లో అదే ఉంటుంది అక్కడ.
నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది.
నీ ధర్మశాస్త్రం నువ్వు చదువుతుంటే దేవుని వాక్యం, ధర్మం అంటే చట్టాలు, నువ్వు దేవుని వాక్యం, నైతిక చట్టాలు నువ్వు చదువుతున్నప్పుడు అది ఎలాంటిదంట? ప్రియముగా. ఎప్పుడు ప్రియముగా ఉంటుందా? జుంటుదైన దారులుగా ఉంటుందా? నీకు అర్థమైన నాడు దేవుని వాక్యం. ఆహా, ప్రతి అక్షరం నువ్వు నవ్వులుతున్నప్పుడు ఎంతో టేస్ట్ రావాలి. వాక్యాన్ని తింటున్నప్పుడు నీకు టేస్ట్ రావాలి.
దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను.
దినమెల్లా దినమెల్లా మనం ఆదివారం ఒక గంటల్లా, గంట కూడా గంటన్నర అయినప్పటికీ మనకే దినమెల్లా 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 అనండి మీరు. దినమెల్లా అసలు ఆదివారం నీకు గంటన్నర టైం ఎత్తమే గొప్ప. నా చెవు నీ దగ్గర పెడతాం, నా దేహాన్ని నీ దగ్గర పెడతాం. దినమెల్లా నీ దగ్గర కూర్చుని సాగదీయటానికి మేము ఎవరం? మాకు లోకంలో పని పాట ఏమీ లేదనుకుంటున్నావా? మాకు ఎన్ని పనులు ఉన్నాయి ఈ దేహానికే. అసలు సోమవారం నుండి శనివారం దాకా అసలు మా బోల్డ్ అని పనులు ఉన్నాయి. నీకు ఇచ్చేది ఆదివారం టైము, అది గంటన్నర లోపు నువ్వు తబిలు చేసుకోవాలి. ఎందుకంటే నా దేహం ఇబ్బంది పడుతుంది. నేను చేయవలసిన మేలు చేయక చేయి గోడని కీరు చేడు చేయుటకు నా శరీరము నన్ను ఎందుకు ప్రేరేపిస్తుంది అంటే, నాలో ఉన్నది అది కాదు, నాలో మరొకడు ఉన్నాడు, అది ప్రేరేపిస్తుంది. దేవుని వాక్యమును ధ్యానించుచున్నాను, నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉంటాయి.
ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా.
ఆ వాక్యాలు నీ హృదయంలో ప్రతిష్ఠించుకున్నాడు, అవి తోడుగా ఉంటాయి.